Hi friends, welcome to Garuda Telugu stories. కొత్త వాళ్ళు ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియజేయండి. మరిన్ని వీడియోస్ చేయడానికి బూస్టప్ లాగా ఉంటుంది. ఇక కథలోకి వెళ్దాం రండి.
అనగనగా ఒక ఊరిలో సుందర్రావు అని ఒక వ్యాపారస్తుడు ఉండేవాడు. ఆ ఊరి నుండి పట్నం వెళ్ళి తన ఊరిలో అమ్మేవాడు. అలా ఒకరోజు పట్నం నుండి తిరిగి వచ్చేటప్పుడు అలసిపోయి కాస్త విశ్రాంతి తీసుకొని బయలుదేరుదాం అనుకుని దారిలో ఒక మర్రి చెట్టు దగ్గర అలా ఆగాడు. తన చేతిలో ఉన్న సరుకు ఒక పక్కన పెట్టి తన చేతి సంచిని దిండులా చేసి ఆ మర్రి చెట్టు కిందనే కాస్త కునుకు తీశాడు. అలా అక్కడే కాసేపు నిద్రపోయాడు. చీకటి పడుతూ ఉంటుంది. కొంతసేపటికి ఉలికిపడి లేచాడు. ఏంటి అప్పుడే చీకటి పడింది, వెంటనే ఇంటికి వెళ్ళాలి అనుకుంటూ త్వరగా తన సరుకు వెళ్తూ ఉంటే ఎవరో నవ్వినట్లుగా శబ్దాలు వినిపించాయి. చుట్టూ తిరిగి చూశాడు. ఎవరూ కనిపించడం లేదు. ఆ చీకట్లో నక్కల ఊలలు, పురుగుల కీచుకీచుల వింటుంటే ఎంతో భయంగా అనిపించింది. భయంతో పరుగు పరుగున వచ్చి ఇల్లు చేరాడు. ఆ మర్రి చెట్టు మీద ఉన్న దయ్యం తన నెత్తి మీద కూర్చొని ఇంటికి వచ్చిందని సుందర్రావుకి ఆ విషయం మాత్రం తెలియదు. అమ్మయ్య, ఇంటికొచ్చేసా, ఈ సరుకంతా రేపు చూస్తా, ముందు వంట చేసుకుని భోజనం చెయ్యాలి, బాగా ఆకలేస్తుంది. సుందర్రావు నెత్తి మీద ఉన్న దెయ్యం అటకపైకి ఎక్కి కూర్చుని చూస్తుంది. సుందర్రావు తొందర తొందరగా అన్నం, తనకిష్టమైన గుత్తి వంకాయ కూర కంచం గ్లాసు కింద పెట్టి చాప పరిచాడు. స్నానం చేసుకుని వచ్చి అప్పుడు భోజనం చేస్తాడు. అప్పుడు సుఖంగా నిద్రపోవచ్చు. సుందర్రావు అలా వెళ్ళగానే అటక మీద ఉన్న దయ్యం దిగి వండి పెట్టిన అన్నం కూర తినేసింది. సుందర్రావు రావడం గమనించి మళ్ళీ అటకపైకి ఎక్కి కూర్చుంది. సుందర్రావు చాప మీద కూర్చొని అన్నం తిందాం అనుకుంటే అక్కడ ఖాళీ గిన్నెలు తప్ప ఒక మెతుకు అన్నం కూడా లేదు. ఏంటి అన్నం కూర వండి పెట్టినట్టుగా మరి అన్ని ఖాళీగా ఉన్నాయి, నేను తిన్నానా ఏంటో, ఈ నిద్రమత్తుకు నాకేం అర్థం కావడం లేదు. అబ్బా ఆకలిగా ఉంది, కొంచెం నీళ్లు తాగి పడుకుంటా. పాపం సుందర్రావుకి అంతా దెయ్యం పని అని తెలియదు. తిన్నాడన్న భ్రమలో పడుకున్నాడు. మరునాడు ఉదయం లేచి పాలు కాచిపెట్టి పెరటిలో వెళ్ళాడు. అలా వచ్చేసరికి పాల గిన్నె ఖాళీగా ఉంది. అర్రే, పాలు ఏమైపోయాయి? పిల్లి ఏమైనా తాగిందా? అయినా ఇంత వేడి పాలు పిల్లి ఎలా తాగుతుంది? సుందర్రావుకి దెయ్యంపై ఈ పని చేస్తుందని అనుమానం కూడా రాలేదు. అసలు తనకి ఏ విషయం తెలియదు. ఆ తిండిపోతు దెయ్యం మాత్రం ఇంట్లో ఏమన్నా తినేసి ఎంచక్కా అటక మీద వెళ్ళి కూర్చున్నది. కొన్ని రోజులకు సుందర్రావు ఏం తెచ్చుకున్నా తనకేం ఉంచకుండా అంతా తినేసేది. ఇదేంటి మాయలా ఉంది, ఏం తినాలన్నా మాయమైపోతున్నాయి, అసలు ఏం చేయాలి, దీనికి కారణం ఏంటో ఖచ్చితంగా కనిపెట్టాలి. ఒకరోజు సుందర్రావు మాంసం కూర, గారెలు, పాయసం వండి పెట్టి చాప వేసి విస్తరి వేసి పెట్టారు. అబ్బబ్బా, నోరూరుతుంది, ముందు పాయసం తినాలి లేదా గారెలు తినాలి. ఇంత మంచి భోజనం నేను ఒక్కడినే తినాలా, వద్దులే వెళ్ళి వెంకట్రావుని తీసుకుని వస్తా అని తలుపు గొల్లం పెట్టి తన స్నేహితుడి దగ్గరకు వెళ్తున్నట్లు వెళ్ళి, కానీ బయటకు వెళ్లకుండా ఎవ్వరికీ కనపడకుండా కిటికీలో భోజనం ఎలా మాయమవుతుందో చూస్తూ ఉన్నాడు. సుందర్రావు వెళ్ళిపోయాడనుకున్న దెయ్యం చాపపైన కూర్చొని గారెలు పాయసం తింటుంది. అది చూసిన సుందర్రావుకి గుండె ఆగినంత పనైంది. ఇన్నాళ్ళు తన భోజనం మాయమైనప్పటికీ కారణం దెయ్యమా అని తెలుసుకున్నాడు. ఎలాగైనా తరిమి కొట్టాలని నిర్ణయించుకున్నాడు. మరునాడు బంకమట్టి తెచ్చి అన్నంలో కలిపి రాగి ముద్దలా తయారు చేస్తాడు. రాళ్లతో సున్నుండలు చేసి పెట్టడం, మజ్జిగలో మిరియాల పొడి కలిపి పెట్టాడు. ఎప్పటిలాగే విస్తరిపరిచి భోజనం సిద్ధం చేశాడు. ముందు వెళ్ళి స్నానం చేసేసి వస్తా అని వెళ్ళాడు అని గట్టిగా ఆ దెయ్యంకి వినపడేలా చెప్పి అక్కడి నుండి పక్కకు వెళ్ళి చూస్తున్నాడు. ఆ దెయ్యం సంతోషంగా అటక దిగి రాగి ముద్దలు అమాంతం మింగేసింది. గొంతు పట్టి పక్కనే ఉన్న మజ్జిగ అందుకుంది. గడగడ తాగింది. అందులో మిరియాల ఘాటు తగిలేసరికి నోరు మంటకు పక్కన ఉన్న గుండ్రాల సున్నుండలు నోట్లో పెట్టుకుంది. కరకర నమిలేసింది. దాంతో కూరల్లాంటి తన పళ్ళు విరిగి కింద పడ్డాయి. ఓరయ్యో, వామ్మో వామ్మో, పళ్ళు మంట మంట, వామ్మో, నా కడుపేమో ఇంత బరువుగా ఉంది, వామ్మో, నేను ఇంట్లో ఒక క్షణం కూడా ఉండలేను రోయ్ అని గాలిలో ఎగిరి ఆ ఆపసోపాలకు ఏడుతూ తిరిగి మర్రి చెట్టును చేరుకుంది. దెయ్యం బాధ వదిలిపోయినందుకు సుందరరావు చాలా సంతోషపడ్డాడు.